యాదాద్రి భువనగిరి జిల్లా శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి సమక్షంలో బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో వంద మంది చేరారు. వీరికి పార్టీ కండువాలు కప్పి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
సో జనార్దన్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీలోకి
సార్ ఇటు చూడండి సార్. సార్ సార్ ఇక్కడ చూడండి సార్, ఒకసారి సార్ ఇక్కడ చూడండి సార్.
రైట్ Chitreddy Janardhan Reddy గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
Okay sir.
అరూరు వాస్తవ్యులు, మండల పెద్ద నాయకులు, మాజీ ఎంపీపీ కూడా, మాజీ ఎంపీపీ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఇక్కడ జెడ్పీటీసీ అనంతరెడ్డి గారి సమక్షంలో మా ఎంపీపీ రమేష్ రాజు, మరి మా సత్యరెడ్డి గారు, మరి పద్మ అనంతరెడ్డి గారు ఉన్నారు, మా సంతోష్ ఉన్నాడు సర్పంచ్ ఇక్కడ పక్క గ్రామం, మరి ఇక్కడ మిగతా మిత్రులందరూ కూడా ఉన్నారు. మా సీను శ్రీనివా సీను ఉన్నాడు, ఓకే, తుమ్మల నరసయ్య గారి కొడుకు వారు కూడా ఉన్నారు, తుమ్మల శ్రీనివాస్ ఉన్నాడు. అట్లే గ్రామ శాఖ నరసింహ యాదవ, వీర నరసింహ యాదవ్, రఘుపతి రెడ్డి, ఈ చుట్టుముట్టు గ్రామాలు, అరూరు చుట్టుముట్టు గ్రామాలు అందరు పెద్దలందరూ కూడా ఉన్నారు. ఓకే, సో చాలా సంతోషం. ఓకే, నరసింహారెడ్డి గారు, మిగతా మిత్రులందరికీ కూడా.
పట్టుకోమని సతీష్ పట్టుకోమని
సరే, సో ఈ అందరి సమక్షంలో జనార్దన్ రెడ్డి గారికి మరి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పినాం. మరి మిగతా వాళ్ళందరూ కూడా కప్పి కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుందాం. ఈరోజు అరూరు గ్రామం పెద్ద గ్రామం, మరి ఈ మండలంలో అతిపెద్ద గ్రామం ఆల్మోస్ట్. అట్లాంటి గ్రామంలో మరి టీఆర్ఎస్ పార్టీ అనేది మొత్తం ఖాళీ అయింది. It's only Congress party, Congress party మాత్రం ఆడ ఉంటుంది, దాదాపు ఇక వేరే పార్టీ ఉండదు. అట్లాంటి పరిస్థితి ఈరోజు అరూరు గ్రామంలో ఉంది. మరి మొన్న గొల్లపల్లి కూడా జా అయింది. ఇక్కడ నేను శివశాస్త్రి రెడ్డి గారు కూడా ఉన్నారు, మా శివయ్య గారు కూడా చుంక్షాల వారు కూడా అక్కడి నుంచి శివయ్య గౌడ్ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. సో ఇట్లా అన్ని గ్రామాలలో కూడా బలమైన నాయకత్వం అంతా కాంగ్రెస్ పార్టీలో వస్తున్నారు. అక్కడ పోచంపల్లి కానీ, బీబీ నగర్ కానీ అవే జరుగుతూ ఉన్నాయి, భువనగిరి మండల్ కానీ. సో చాలా సంతోషం. ఈరోజు మరి అందరం కూడా మనం ఈరోజు పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి కోసం అందరం కష్టపడి పనిచేద్దాం. ఒక పద్దెనిమిది రోజులు మాత్రం ఉంది, అందరం కలిసి పనిచేసి గెలిపించుకోవాలి. ఆ తర్వాత వచ్చేటి స్థానిక ఎన్నికలు కూడా ఉంటాయి, సర్పంచ్లు, ఎంపీటీసీలు, ఎంపీపీలు ఇవన్నీ కూడా జూన్ లోపల ఆ ఎలక్షన్స్ కూడా అన్ని దాదాపుగా అన్నీ జరిగిపోతాయి. సో అన్నీ కలిసి మంచి వాతావరణంలో పనిచేద్దాం. ఈ ఐదేళ్ల కాలం కాంగ్రెస్ పాలన ఉండబోతుంది, ప్రజాపాలన. ఈ ఐదేళ్ళే కాదు, మళ్ళీ ఇంకొక ఐదేళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం తథ్యం, అందులో ఏ మాత్రం కూడా అనుమానం లేదు. సో ప్రజలకు సంబంధించిన అన్ని కార్యక్రమాలు కూడా నెరవేరుస్తూ ముందుకు పోతున్నందుకు ఇవన్నీ కూడా నచ్చి మిత్రులు కాంగ్రెస్ పార్టీలో చేరినారు. సో వారందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఓకే, thank you. కలిసి పనిచేయాలి.
సార్ ఒక్కసారి పట్టుకోండి.
ఇంకొకటి, అరూరు గ్రామానికి సంబంధించి పాత కొత్త అంతా పరస్పర గౌరవ మర్యాదలు ఇచ్చిపుచ్చుకుంటూ మంచిగా కలిసి పనిచేయాలి. ఇక్కడ మంచి వాతావరణంలో పనిచేద్దాం. చిన్న చిన్న ఇబ్బందులు, చిన్న చిన్న పొరపాట్లు ఉంటే వాటిని పట్టించుకోవద్దు. ఎందుకంటే ఇంతో అంతో ఓర్చుకుంటేనే కదా, చిన్నదాన్ని పెద్దగా చేసుకుంటే మంచిగా ఉంది, మంచిగా చేసుకుంటే.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కుంభా అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, కుంభా అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. జై గుర్తుకే, జై గుర్తుకే జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.